ఒక ఊర్లో రాము అనే పేదబాలుడు ఉండేవాడు. రోజు స్కూల్కి వెళ్తూ రోడ్డు పక్కన చెత్త ఏరుకునే ఒక వృద్ధుడిని చూశాడు. ఒకరోజు ఆ వృద్ధుడు చాలా అలసటగా ఉండటం గమనించి రాము తన దగ్గరికి వెళ్ళి, తాతయ్య, నీళ్ళేమైనా కావాలా అని అడిగాడు. వృద్ధుడు చిరునవ్వుతో, అవును బిడ్డ, కొంచెం నీళ్లుంటే ఇవ్వు అని అన్నాడు. రాము తన దగ్గర ఉన్న చిన్న నీళ్ల బాటిల్ను అతనికి అందించాడు. ఆ రోజు నుంచి రాము రోజు స్కూల్కి వెళ్తూ తన దగ్గర ఉన్న చిన్న బ్రెడ్ ముక్క కానీ నీళ్లు కానీ ఆ తాతయ్యకి ఇస్తూ ఉండేవాడు. అలా కొన్ని నెలలు గడిచాయి. ఒకరోజు రాము స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉండటం వలన విశాలంగా క్లాస్కి వెళ్ళలేని రోజున అది గమనించిన ఆ వృద్ధుడు రాము దగ్గరికి వచ్చాడు. ఒక కవర్ ఇచ్చి ఇలా అన్నాడు, అది నీకే, తెరువు చిన్న అని. రాము తెరిచి చూసేసరికి లోపల తన సంవత్సర ఫీజు సరిపడా డబ్బు ఉంది. ఆశ్చర్యంతో రాము ఇలా అన్నాడు, తాతయ్య, ఇది మీకు ఎలా సాధ్యం? వృద్ధుడు చిరునవ్వుతో చెప్పాడు, నేను ఒకప్పుడు ఈ ఊర్లో ఒక వ్యాపారిని. నీ మంచితనం చూసి నీ కలలు ఆగిపోకూడదని అనుకున్నాను. అందుకే నీకు ఈ సాయం చేయడం జరిగింది. గుర్తుపెట్టుకో బిడ్డ, జీవితం డబ్బుతో కాదు, మంచి మనస్సుతో మారుతుంది. అలా తాతయ్య గారు చెప్పిన మాటలు వింటూ రాము కన్నీళ్లతో చిన్నగా నవ్వి, అప్పటి నుంచి రాము ఇంకా ఎక్కువ మందికి సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఆ ఊర్లో రాము ఒక మంచి మనసుగా, మంచి బాలుడిగా అందరి ప్రశంసలు కూడా పొందడం జరిగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్న సహాయం కూడా ఎవరికైనా పెద్ద ఆశగా మారుతుంది. మంచి మనస్సు ఎప్పటికీ వృధా కాదు.